తింటాం పెరగన్నం కూడా.
ఆ ఎర్రపప్పు అది కాంబినేషన్ రా.
పక్క పెట్టి తిను. నువ్వు ఎక్కువ చేస్తే ముఖం బలగొడతాయి, ఇంటి పోయేదాకా అన్నం ఉండదు.
చూడండి మా వాళ్ళంతా చెట్ల కింద కూర్చొని భోంచేస్తున్నారండి.
ఫాస్ట్ తినాలి.
చాలా చాలా చల్లగా ఉంది, అవతలేమో ఎండగా ఉంది, అందుకే మళ్ళీ ఇక్కడ మారినాం అనమాట.
ఏం కావాలన్నా అడిగి వేయించుకోండి.
పిల్లలు అందరూ ఊపండి, హాయ్ చెప్పండి.
పిల్లలే, మీరు కాదు.
ఏంది మీ ఆయనకు ఒక్కనికే వేసినావు? అందరికీ వేసుకుంటారా?
కానీ మామిడికాయ పచ్చడి ఎవరెవరు కావాలి?
ఏ అందరికీ వాళ్ళ ఇష్టం, తింటే తిని లేకపోతే
అమ్మా అన్న ఒకసారి పెడితే ఎట్లా తింటారు?
నీకు కాదు నేను చెప్పింది. సైడ్కి వేయాల, అది అరిటాకు వేసుకున్న వాళ్ళకి అట్లా వేయాల. హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈ రోజు మేమైతే మహానంది దగ్గర లక్ష్మీ నరసింహస్వామి అంటే సర్వ నరసింహస్వామి అని అంటారు. ఇక్కడ కొండకుంటాడనమాట లక్ష్మీ నరసింహస్వామి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఏ ఊరు ఉండదండి, ఉత్త కొండలే చూడండి, ఏమి ఉండదు ఇక్కడ. ఇది పెద్ద నది అండి, చూడండి వాగు ఇదంతా. అప్పుడు వర్షాలు పడేటప్పుడు ఇక్కడ వజ్రాలు అవి దొరుకుతాయని చాలా మంది వచ్చి వర్షాలకి ఈడ గుడి అండి, నరసింహస్వామి గుడి. చాలా మహిమగల దేవుడు అన్నమాట. చాలా బాగుంటుంది, చూపిస్తాను రండి.
నాన్న నా ఫోన్ పట్టుకో.
రామ రామ గోత్రం చెప్పు.
శాంతి శాంతి శాంతి. ఓం నమో మహారాజాయ నమః.
ఏ పిల్లలు ఇక్కడ రండి మీరు ఇద్దరు.
అంత ఫాస్టా?
ఇక్కడ చూపిరా. ఏంద్రా నిన్ను చూసి భయపడిపోతున్నాయి అవి.
డాడీ ఈడొకటి ఉంది.
ఏ తీసుకొచ్చినోడా ఈరా నా చాలు. ఆడ కింద పెట్టు, కింద పెట్టు.
ఏం కావాలా? ఏమొద్దు నాకు.
డాడీ ఆడొకటి ఉంది.
ఆడ పెట్టు, విడివిడిగా పెట్టు గోడ మీద.